విరామం తర్వాత మా జ్యోతిష్యాలయం కార్యక్రమానికి పునఃస్వాగతం. గురుగారు, ఇవాళ మన అనుగ్రహంలో సాధారణంగా మీరు చెప్తూ ఉంటారు శని మహర్దశ, రాహు మహర్దశ, కేతు మహర్దశ అని. అసలు ఈ రోజు మనం కేతు మహర్దశ గురించి మాట్లాడుకుందాం. అసలు కేతు మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? కేతు మహర్దశ నడుస్తున్నప్పుడు ఆ జాతకుడికి ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయి? ఈ కేతు మహర్దశ నడుస్తున్నప్పుడు దాని నుంచి వచ్చే దుష్ప్రభావాలను అధిగమించడానికి ఎటువంటి remedies చేయాలి, వివరిస్తారా?
ఓకేనండి. కేతు అనేసరికి మహర్దశ అనేసరికి ఆ లగ్నాత్ కేతు ఎక్కడున్నారో గమనించుకోవాలండి. ఒకవేళ కేతువు గనక 3, 6, 8, 12లో ఉన్నా కానీ ఆయన యోగం ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎక్కువగా ఏమవుతుందంటే ఇప్పుడు కేతు మూడో ఇంట్లో ఉన్నారండి, 12 ఇంట్లో ఉన్నారు, నాకు యోగం వస్తుందా అంటే ఫస్ట్ యోగం ఉండాలి నా దగ్గర. ఇప్పుడు నేను ఎంటెక్ క్వాలిఫికేషన్ చేసి ఉంటేనే నాకు మంచి ఇంజనీరింగ్ గానో లేకపోతే టీమ్ లీడర్గా అవుతాను. నేను 10th class చదువుకున్నప్పుడు నాకు వచ్చేస్తుంది యోగం అంటే రాదండి. అందువలన ఆ యోగం ఎవరి వల్ల వస్తుంది? ఒక వ్యక్తి యొక్క జాతకంలో సపోజ్ వృషభ లగ్నం తీసుకుందాం అనుకుంటండి. వృషభ లగ్నానికి యోగకారకులు ఎవరు? భాగ్య దశమాధిపతి శనీశ్వరుడు. ఆయన యోగం ఎలా ఉందని తీసుకోవాలి. తర్వాత అదే కనుక మేషలగ్నాన్ని తీసుకున్నాను అనుకోండి, పంచమాధిపతి భాగ్యాధిపతి అనేటువంటి రవి గురువుల యొక్క స్థితిగతులు లగ్నాధిపతి నీచులో ఉన్నది తీసుకోవాలి. అదే కనుక మిథున లగ్నాన్ని మనం తీసుకున్నాం, ఈరోజు మిథున లగ్న జాతకాలు వచ్చాయండి. శుక్రుడు మంచి స్థితిలో ఉన్నారు, కానీ వర్గతం పట్టినప్పటికి కూడాను వాడు అస్తంగతం అయిపోవడం జరిగింది. అస్తంగతం వల్ల ఆ శుక్రుడు మొత్తం కోల్పోయాడు. అందులో ప్రతి ఒక్క జాతకానికి కన్యా లగ్నం కూడా శుక్రబుధులు యోగాన్ని ఇవ్వడం, సింహ కర్కట లగ్నానికి కుజుడు యోగాన్ని ఇస్తుంది జరుగుతుంది. ఆ యోగకారకుడు బలంగా ఉన్నప్పుడు ఇటువంటి మహర్దశలు అవయోగాలు ఉన్నటువంటి మహర్దశలు వచ్చినా ఆయన ప్రొటెక్ట్ చేయడం జరుగుతుందండి. అందువల్ల కేతు మహర్దశ ఎప్పుడు కూడా కేతు బాగున్నట్లయితే మంచి బిజినెస్లో అండి, ఫారెన్ కాంటాక్ట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మంచిగా ఉంటాయి, టెక్నికల్ స్కిల్స్ బాగా వస్తాయండి. తర్వాత ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను చూపించే ఏదైతే సెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మంచి సక్సెస్ వస్తుంది. ఫారెన్ ఫోరెక్స్ డిపార్ట్మెంట్స్లో వీటిలో మంచి సంబంధ బాంధవ్యాలు డెవలప్ అవుతాయి. అదే కనుక కేతువు కనుక బలహీనంగా ఉన్నట్లయితే శత్రువు కూడా ఎప్పుడు వెన్నంటే ఉంటాడు, మిత్రుడుగానే ఉంటాడు, కానీ మనకు తెలియదు. లాస్ట్లో ఎప్పుడైతే ఆయన ఎఫెక్ట్ తెలిసిన తర్వాత మనకు తెలుస్తుంది. తర్వాత ఆరోగ్యాన్ని కనుక వచ్చినట్టయితే అన్డయాగ్నైజ్డ్, అండర్ డయాగ్నైజ్డ్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఉదయం నుంచి ప్రాబ్లమ్స్ లేదా ఏం తెలీదు. ఎక్కువగా అండర్ డయాగ్నైజ్డ్ డిసీజ్ ఇస్తాడు. పాపాధిపత్యం శని గురువులతో కనుక ఇది చెందినట్టే తప్పనిసరిగా క్యాన్సర్లో డైరెక్ట్ డిక్లేర్ అయిపోతుంది. లేదనుకోండి షష్టాధిపత్యం వచ్చే చతుర్థ స్థానం రవిచంద్రుడితో కనుక కలిసినట్లయితే ఎప్పుడైతే ఆయన మొదలవుతారో ఇమీడియట్గా యాంజియోనియా పెక్టోరిస్ అండి, తర్వాత కార్డియాక్ డిసీజెస్ ఎన్నో ఉన్నాయి కదండి, మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అంటే ఆడుకుంటూ ఆడుకుంటే పిల్లలు అమ్మ అంటే జరుగుతుంది. వీటన్నిటికి కూడా కారణాన్ని కేతు కారణం అవుతారు. అందువల్ల ప్రేక్షకులు ఎవరైతే కాంబినేషన్ కాదండి, ఆ కాంబినేషన్ మీద మళ్ళీ దృష్టిలు ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్తున్న దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ కేతు రవిలు ఉన్నప్పుడు ఆయనకి గురుదృష్టి పడింది, లగ్నాధిపతి బలంగా ఉన్నారు, ఇవేం జరగవండి. అంటే ఇండికేషన్స్ ఎందుకు చెప్తున్నానంటే కేతు ఎప్పుడు కూడా చాప కింద నీరులాగా డిసైడ్ చేయడం జరుగుతుంది. మహర్దశ ఒకవేళ కేతువు కనుక ఒక దశమ స్థానం ముందు ఉన్నారనుకుందామండి, మహర్దశలో కనుక 5 గ్రహాలు కనుక అంతర్దశలు ఇటు పక్కన ఉండైతే మరి 7 సంవత్సరాల్లో 5 అంతర్దశలు ఏవైతే అవన్నీ కూడా షష్టాష్టకాలు అవుతాయి. ఈ షష్టాష్టకాలు ఇబ్బంది. తర్వాత అనుభవంలో వచ్చేటువంటి శుక్ర మహాదశ కనుక బాగున్నట్లయితే శుక్రుడు లగ్నాధిపతి అయినా కానివ్వండి, పంచమ భాగ్యాధిపతి అయినా కానివ్వండి, యోగకారకుడు అయినప్పుడు ఆయన ప్రొటెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు అన్నోన్ ప్యాథోఫిజియాలతో బాధపడుతున్న వారు, తర్వాత బంధువులతో కానీ ఎవరితో అనటం జరుగుతుంది. ఆ 7 సంవత్సరాలు తను అంత ఇబ్బంది పడింది, అబ్బాయి కానీ ఇబ్బంది పడ్డారు, ఎటువంటి రోగం లేదు, డాక్టర్ అమ్మవారి దయ వల్ల నాకు తగ్గిపోయింది, ఇప్పుడు 20 సంవత్సరాలు హ్యాపీగా ఉంటారు. దాని కారణాలన్నీ కూడా ఇవే, అండర్ డయాగ్నైజ్డ్, అన్నోన్ ప్యాథోఫిజియాలజీ అండి, అన్ఐడెంటిఫైడ్. జబ్బు అలానే వస్తుందండి, శత్రువు అలానే వస్తాడు, ధనపరమైనటువంటి సమస్యలు కూడా అలానే వస్తాయి. అందువల్ల కేతువు మోక్షకారకుడు అండి. మళ్ళీ ఇక్కడ నేను ఇచ్చేటువంటి ఇవైతే మోక్షాన్ని కూడా ప్రసాదించేది కేతువు. ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఎప్పుడు కూడా అండి శని కేతువుల యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. మోక్ష సాధన చేయాలంటే తప్పనిసరిగా ఏది చేయాలన్నా వాళ్ళిద్దరే చేయాలి. కాబట్టి మోక్షానికి సంబంధించి మోక్షకారకుడు కాబట్టి కేతు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఫారిన్తో జరిగే ఇప్పుడు రిలేషన్స్ ఏవైతుంటే ఫారిన్ ట్రేడ్ కానివ్వండి, ఇంటర్నేషనల్ బిజినెస్ ఆర్గనైజేషన్స్ ఏవైతుంటాయో, సాఫ్ట్వేర్కి సంబంధించి ఫుట్వేర్, లెదర్ ఇండస్ట్రీ మొత్తం కూడా కేతు యొక్క ఆధీనంలో ఉంటుంది. వారి యొక్క జాతకాన్ని మళ్ళీ దశమ స్థానాన్ని చూసుకోవాలి. ఒకవేళ చతుర్థ స్థానం ముందు కనుక కేతు ఉండి విద్యాకారకుడు గురుడు కనుక బలంగా ఉన్నట్లయితే వీరు క్రయోజెనిక్ ఫిజిక్స్ అవుతారు, స్పేస్ ఫిజిక్స్ అవుతారు, తర్వాత ఫిజిక్స్లో అత్యున్నతమైన స్థానానికి వెళ్తారు, రీసెర్చ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే దశమ స్థానం ముందు కేతు ఉన్నట్లయితే గురుడు కూడా బలహీనంగా ఉన్నట్లయితే ఇవన్నీ చదివినప్పటికీ వారు చిన్న ఒక ఆపరేటర్ గాను ఒక 15,000 20,000 జీతానికి అవకాశం ఉంటుంది. పైకి తీసుకువెళ్ళాలన్నా కిందకి తీసుకురావాలన్నా కేతు యొక్క చాలా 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 ఇంపార్టెన్స్ అయితే ఉండిందండి. అందువల్ల కేతు 7 సంవత్సరాల పీరియడ్లో ఆయన స్థితిగతులు ఎక్కడ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది సోకాళ్ళు కానీ భాగ్యస్థానం ముందు ఉంటే బాగానే ఉంటుంది, లాభంలో ఉన్న గ్రహం పాపగ్రహం యోగాన్ని ఇస్తుంది. కానీ కేతు యొక్క దృష్టిలో అనుభవంలో కనుక చూసినట్టయితే యోగకారకుడు కనుక లేని పక్షంలో ఆ కేతు చాలా ఇబ్బంది పెడతాం జరుగుతుంది అనుభవంలో అండి. 8వ ఇంట్లో ఉన్న కేతు ఒక్కొక్కసారి యోగాన్ని ఇస్తారంటే అక్కడ యోగకారకుడు అతను చూసినటువంటి దృష్టి, తర్వాత ఆ కేతువు గనక జాతకంలో పుష్కర భాగాలు కనుకుంటే ఎటువంటి అవయోగాలు ఉన్నప్పటికి కూడాను జాతకంలో డెఫినెట్గా ఆయన అంటే పుష్కర భాగం అంటే మనకి మంచి స్థితిని ఇస్తుంది కేతు యొక్క స్థితిగతులు. అదే కనుక ఆయన షష్టాంశలో మంచి స్థితిలో ఉన్న, ద్వాదశాంశలో వర్గోత్తం పట్టిన, తర్వాత నవాంశలో వర్గోత్తం పట్టిన కొన్ని జాతకాల్లో ఏమవుతుందంటే పెద్ద పెద్ద వాళ్ళ జాతకాల్లో షోడశ వర్గుల్లో ఆ యోగాలు ఎలా పడుతుంటాయి అంటే పాపగ్రహం స్థితిలో ఉన్నారు తప్పనిసరిగా సామాన్యంగా మనం గమనించినట్టయితే ఈ అబ్బాయికి యోగం ఉండదు అనుకుంటారు. కానీ సడన్గా అతనికి ఉన్నత స్థితికి వెళ్తారు. ఎందుకంటే ఈ 16 చార్ట్స్లో ఇంచుమించుగా 12-13 చార్ట్స్లో అతను వర్గోత్తం పట్టి ఉంటాడు. దాంట్లో ఐరావతాంశ, గోపురాంశ అనేసి యోగాలు ఉండటం జరుగుతుంది. దాంతో యోగం ఇస్తారు. అంటే ఒక జాతకాన్ని విశ్లేషణ చేయాలంటే మనం నాడి అంశ అండి 150th part వరకు మనం జ్యోతిష్యంలో ఇచ్చారు. పూర్వకాలంలో వాళ్ళకు ఉన్నటువంటి తపశ్శక్తితో పాటు తత్పర అండి, అంటే ఒక సెకండ్లో 35,750 వంతు కూడా అనాలిసిస్ చేసి మన ఋషులు కానివ్వండి వాళ్ళు చెప్పడం జరిగేది తత్పర లెవెల్ వరకు కూడాను. ఇప్పుడు మన సెకండ్ కంటేనే విలువ లేకుండా అయిపోయింది. కాబట్టి కేతువే కాదండి, ఏ గ్రహమైనా అలాంటి యోగాన్ని ఇస్తారు. కేతువుకు ముఖ్యంగా ఎలా ఉంటుంది, గణపతి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. కేతు గ్రహ మంత్రం కనుక తరచుగా జపం చేసినట్టయితే మంచి ఫలితం వస్తుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే అండి, ఒక వ్యక్తి ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అండి, క్రెడిట్ మేనేజర్ అండి, టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తి. అతను దేవుడిని నమ్మటం లేదు, జ్యోతిష్యాన్ని నమ్మేవాడు కాదు. ఏదో ఎవరో చెప్పడం వల్ల నా దగ్గరికి వచ్చినప్పుడు ఎలాగో నమ్మని వాడికి మనం చేయము, ఏ వేస్ట్ కదా. మనం ఏం చేయము, కేతువు నడుస్తున్నాడు కాబట్టి అన్ఐడెంటిఫైడ్ శత్రువు అతను ఇబ్బంది పెట్టాడు. అతని పాస్వర్డ్ తీసుకుని ఇతని పేరు మీద ₹1 కోటి లోన్ అప్రూవ్ చేసేసారు. అయితే ఇతనికి థ్రెట్ వచ్చింది. ఎక్కడ దాకా అంటే ఆల్మోస్ట్ అయిపోయే టైంలో ఇతను అప్పుడు కేతు జపం ఎందుకు ఆ రోజు ఎందుకు అతనికి అనిపించింది, అతనికి అతను మంత్రం చేసుకున్నాడు. ఇప్పుడు స్వయంగా చేసుకునే ఫలితం చెప్తున్నానండి. ఇప్పుడు అతను నమ్మడు కాబట్టి కేతు జపం అంటే 7,000, 5,000, 3,000 అంటారు కాబట్టి ఇతను ఎలాగో చేయించుకోడు. నీకు స్వయంగా చేస్తే రిజల్ట్ వస్తుందని చెప్పడం జరిగినప్పుడు అతను నమ్మని వ్యక్తి, దేవుడిని కానివ్వండి జ్యోతిష్ శాస్త్రం నమ్మని వ్యక్తి, ఆ రోజు అతను కూర్చొని 108 సార్లు అలా చదువుకుంటూ వెళ్ళాక 11 రోజుల తర్వాత ఆ కేసు ఏమైందో తెలియదు అతనికి. ఇప్పుడు ప్రమోషన్, డబుల్ ప్రమోషన్స్ వచ్చాయి. అంటే ఇది జ్యోతిష్ శాస్త్రం యొక్క గొప్పతనం. అంటే తప్పు చెప్పితే జ్యోతిష్యుడు తప్పండి, కరెక్ట్ అయితే జ్యోతిష్ శాస్త్రం ఒక గొప్పతనం. అంటే శాస్త్రాన్ని ఎప్పుడు కూడా మనం నిందించకూడదు. శాస్త్రం చెప్పే వ్యక్తి తప్పు అవుతుంది, అతని ఇంటర్ప్రిటేషన్ తప్పు అవ్వచ్చు, తర్వాత అతను చేసే సాధనలో లోపం వల్ల కూడాను ఎదుటి వాళ్ళకి తప్పు జరగచ్చు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం ఎప్పుడు కూడా 100% బియాండ్ సైన్స్ అండి. జ్యోతిష్ శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం అనేది ఎవరి వల్ల కాదు. ఎందువల్లంటే 360 degrees, 9 planets, 27 నక్షత్రాలు ఏవైతే ఉంటాయో వీటంతా కూడా 87,000 ప్రాబబిలిటీ వస్తుందండి. 87,000 ప్రాబబిలిటీ అంటే ట్రిలియన్స్ ఆఫ్ ప్రాబబిలిటీ ఉంటుంది. ఒక ఫలితాన్ని ఒక 20 మినిట్స్లో 10 మినిట్స్లో ఒక జాతకుడికి చెప్పాలంటే ఎంతో సాధన చేస్తే తప్ప చెప్పలేరు. మన పూర్వీకులు ఆ తత్పర లెవెల్లో వాళ్ళు అనాలిసిస్ చేసేవారు. ఒక వ్యక్తి అలా వస్తున్నాడంటే అతని ద్రేక్కణాన్ని షష్టాంశ వరకు కూడాను చాట్ చూడకుండా అనలైజ్ చేసేవాళ్ళు. వాళ్ళకి ఆ శక్తి సాధన వల్ల వచ్చింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ వల్ల కావచ్చండి, కార్పొరేట్ స్ట్రెస్ వల్ల కావచ్చు, కుటుంబ సమస్యల వల్ల కానీ ఇబ్బందులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జ్యోతిష్ శాస్త్రం మీద కనుక పరిహారాలు చేసుకుంటూ వెళ్తే తప్పనిసరిగా ఉన్న స్థితికి వెళ్ళడం జరుగుతుందండి.
గురుగారు, ఇవాల్టి కార్యక్రమంలో ప్రేక్షకులు పంపించిన జాతక సమస్యలకు చక్కటి పరిష్కారాలను అందించినందుకు ధన్యవాదాలండి.
జై గురుదేవదత్త.
ఇదే ఇవాల్టి మా జ్యోతిష్యాలయం. మీరు కూడా మీ జాతకం గురించి వివరాలను తెలుసుకోవాలనుకుంటే మీ జాతక వివరాలను మాకు పంపించవలసిన మా చిరునామా మా జ్యోతిష్యాలయం, మా television network limited, 6-3-663/B, MRL house, behind Topaz building, Panjagutta, Hyderabad 500082. తిరిగి మరొక చక్కటి ఎపిసోడ్తో మళ్ళీ మేము ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.